ఇవాళ చెప్పా ఇంకా ఇంకా నిన్న చెప్పాను.
సార్, గతంలో ఆర్డీఓ గారిని కలిసినప్పుడు ఆర్డీఓ గారు మీకు లెటర్ ఇచ్చి లెటర్ మూలకంగా వాళ్ళకి వాళ్ళకి క్లియర్ చేసి ఇవ్వమని చెప్పారంట కదా. మీరు ఎందుకు ఆ.
క్లియర్ క్లియర్ చేసి ఏం చెప్పలేదండి ఎప్పుడు చెప్పలేదు.
ఇంకేం చెప్పారు?
కోర్టు కోర్టులో కేసు ఉంది కాబట్టి ఎవరు కూడా చెప్పరు, ఏ అధికారి చెప్పరు.
కోర్టులో ఉండేది రెండు ఎకరాలు, మిగతా రెండు ఎకరాలు?
మిగతా రెండు ఎకరాలు నాకైతే ఆర్డీఓ గారికి చెప్పలేదు.
వాళ్ళ దగ్గర అది ఉంది సార్.
అక్కడ ఉందేమో మరి, నాకైతే తెలియదు. నాకు ముందరేమైనా జరిగింది
మీకు చూపిస్తే ఇది కాదు అని చెప్తున్నారంట.
ఏ కాదు?
మీకు ఆ లెటర్ చూపిస్తే
వాళ్ళు మా దగ్గర అన్ని ఆధారాలు ఉన్నాయి, మీకు చూపిస్తే ఇది కాదు అంటున్నారంట కదా సార్ మీరు.
నేనేం చెప్పలేదు ఆ మాట నేనేం చెప్పలేదు.
సరే ఇప్పుడు వాళ్ళ ఆ కుటుంబానికి మీరు
న్యాయం చేస్తారు?
ఏం భరోసా ఇస్తున్నారు సార్?
న్యాయం అంటే కోర్టుకు నుంచి ఏమొస్తే అది చేస్తాను. కోర్టు నుంచి కోర్టు డిసిషన్ ఏ విధంగా
అది కాదు సార్.
రెండు ఎకరాలే కదా సార్ కోర్టులో ఉండేది. రెండు ఎకరాలు విఆర్ఓ తప్పిదం కదా, విఆర్ఓ తప్పిదానికి ఏం చేస్తారు?
దాన్ని-
ఇప్పుడు విఆర్ఓ తప్పు చేశాడని మీరు అంటున్నారు, విఆర్ఓ సస్పెండ్ చేస్తున్నారా?
రెక్టిఫై చేస్తానని చెప్పాను.
కాదు సార్, విఆర్ఓ తప్పిదం చేశారని మీరే చెప్తున్నారు, మరి విఆర్ఓ సస్పెండ్ చేస్తున్నారా? విఆర్ఓ మీద ఎలాంటి యాక్షన్ తీసుకుంటున్నారు?
సస్పెండ్ చేసేది నేను కాదు.
మరి ఎలాంటి యాక్షన్ తీసుకుంటున్నారు? సరే సార్, మీ పై అధికారులకు తెలియపరిచి మీరు ఏమైనా యాక్షన్ తీసుకుంటున్నారా?
పై పై అధికారులకి తెలియజేస్తాము.
తెలియజేశారా? ఎన్ని సంవత్సరాల నుంచి జరిగింది కదా, ఎన్ని సంవత్సరాలు తెలియజేశారా?
ఇన్ని సంవత్సరాలు కదండి, రీసర్వే జరిగి మొన్నేనండి, ఏడు ఏడు నెలలు అయింది రీసర్వే జరిగి.
అదే సార్, ఏడు నెలలు పీరియడ్ అంటే
జరగక ముందు రెండు ఎకరాలు మాత్రమే కదా సార్ దాంట్లో ఉన్నది. ఆల్రెడీ కోర్టులో రెండు ఎకరాల మీద నడుస్తుందని చెప్పారు కదా.
సార్ ఇప్పుడు ఎంఆర్ఓ తప్పిదం మీద మీరు ఎలాంటి యాక్షన్ తీసుకోబోతున్నారు sir?
VRO
VRO VRO action.
ఇప్పుడు కాదండి జరిగింది ఇది. చాలా రోజుల నుంచి ఆ రెండు ఎకరాలు ఆమె పేరు మీదనే ఉంది, రమాదేవి పేరు మీదనే ఉంది. ఎప్పుడు ఈ కోర్టుకు పోక ముందు నుంచి కూడా రెండు వేల పదహారు
సార్ మీరు రెండు ఎకరాల గురించి మాట్లాడబాకండి మాట్లాడితే ఆ రెండు ఎకరాలే కలుపుతున్నారు, రెండు ఎకరాలు కాదు, మిగతా రెండు ఎకరాలు విఆర్ఓ తప్పిదం వల్ల జరిగిన రెండు ఎకరాలు చెప్పండి.
అది చేస్తామని
మీరు కోర్టులో ఉన్న రెండు ఎకరాలు కా- మీరు పాయింట్ డైవర్ట్ చేస్తున్నారు, అది కాదు.
చేస్తామని చెప్తున్నానండి.
మీరు విఆర్ఓ రెండు ఎకరాలు చెప్పండి.
సార్, మీరు VRO మీద ఏ చర్యలు తీసుకుంటాడు?
చేస్తామని చెప్తున్నాను.
టైం చెప్పండి సార్.
విఆర్ఓ మీద ఏ యాక్షన్ తీసుకున్నారు కొంచెం చెప్పండి సార్.
యాక్షన్ యాక్షన్ పంపిస్తాం, ఉన్నతాధికారులకు పంపిస్తాం.
అస్- అంటే ఏడు నెలల నుంచి యాక్షన్ పంపించేదానికి అవకాశం లేదు సార్ మీకు?
ఏడు నెలల నుంచి నేను లేనండి ఇక్కడ. నేను- నేను నేను చేరిందే మొన్న పంతొమ్మిది చేరాను.
రీసెంట్గా వచ్చాను.
బాధితుడు మీరు వచ్చినప్పుడు ఆయన ఎన్నిసార్లు కలిసి ఉంటారు సార్ మిమ్మల్ని?
రెండు సార్లు గెలిచాడు.
రెండు సార్లు.
రెండు సార్లు గెలిచాడు. నేను పంతొమ్మిది జాయిన్ అయ్యాను. ఆయన ఇరవయో ఇరవై ఒకటో వచ్చాడు, నిన్న ఒకసారి వచ్చాడు, ఇవాళ ఒకసారి వచ్చాడు, మూడు సార్లు వచ్చాడు.
ఈ విషయం మీద ముందర తహసీల్దార్తో మీరు ఏమైనా చర్చించారు సార్?
ముందర తహసీల్దార్ నేనే చర్చించాలి. ఎందుకంటే నాకైతే విషయం తెలుసు, ఎందుకంటే కోర్టులో ఎవిడెన్స్ ఇచ్చింది నేనే, అఫీషియల్ ఎవిడెన్స్ కాబట్టి నాకు ఫైల్ గురించి పూర్తిగా తెలుసు నాకు.
ఇట్లా జరిగి-
అందువల్ల నేను పాత తహసీల్దార్ని సంప్రదించలేదు.
కనీసం ఆ విఆర్ఓ తోనే మాట్లాడారు సార్ మీరు సంప్రదించారా?
విఆర్ఓతో విఆర్ఓతో మాట్లాడాను.
దానికి ఆయన స్పందన ఏమంటున్నారు సార్ అసలు విఆర్ఓ?
ఆయన తెలియక చేశాను సార్ అని చెప్పేసి అన్నాడు.
అది ఎట్లా అంటారు సార్?
అది తప్పితే ఎట్లా చేస్తారు సార్?
తెలియక చేసిన దానివల్ల ఒక ఒక కుటుంబం కుటుంబం రోడ్డు పడిపోయింది
ఈ రోజు ఆ
రోడ్డు మీదకి వచ్చింది.
కొన్ని సంవత్సరాల నుంచి న్యాయం జరగలేదు. మేము ఆత్మహత్య చేసుకుంటున్నామని చెప్పి ఆయన ఆత్మహత్య చేశారండి.
సార్ సార్ ఎంఆర్ఓ గారు ఆయన చేసిన చిన్న తప్పిదం వల్ల ఒక కుటుంబం కుటుంబం రోడ్డున పడిపోయింది. ఇప్పుడు వాళ్ళు ఆత్మహత్య చేసుకునే పరిస్థితి. వాళ్ళు ఆత్మహత్య చేసుకున్న వాళ్ళకి ఏదైనా జరిగితే వాళ్ళ కుటుంబానికి ఎవరు సార్ రెస్పాన్సిబిలిటీ?
నిజమేనండి, రెక్టిఫై చేస్తామని చెప్పాము. తొందర పెడితే అఫీషియల్ గా అన్ని పనులు తొందరగా కావు కదా. ఇప్పుడు ఒక ముటేషన్ చే కట్టారు అంటే ఇరవై ఐదు రోజులు కానీ దాన్ని యాక్సెప్ట్ చేయలేము.
కరెక్ట్.
రెండు మూడు రోజులకు పని కాదు కదా.
ఇప్పుడు న్యాయంగా చేసేదానికి.
రెండు మూడు
అనేది
దానికైతే టైం పట్టదు సార్.
రోజులైతే పని అవుతుంది ఇప్పుడు కోర్టులో కేసు ఉంది, కోర్టులో కేసు డిసిషన్ రావాలా డిసిషన్ రాందే
మీరు అనేది కరెక్టే సార్. మీ కరెక్టే
ఇరవై ఇరవై ఇరవై
ఏం చేయలేము
కరెక్టే మీరు అనేది మీరు అనేది కరెక్టే సార్ తొందరపాటు అని అంటున్నారు.
చెప్పకుండా ఏడు నెలలు అయిపోయా ఇవాళ సస్పెండ్ చేశాడు కదా
ఆల్రెడీ రెండున్నర ఎకరా ఆల్రెడీ రెండున్నర ఎకరా ఈ విధంగా జరిగింది. వాళ్ళు ఎన్ని సంవత్సరాల నుంచి తిరిగినా వాళ్ళు పల్లెతో రిజల్ట్ అయితే లేదు. ఇప్పుడు కూడా ఇది రిజల్ట్ రాదు ఇక్కడికి వచ్చినా కూడా అని చెప్పేసి వాళ్ళు ఆల్రెడీ ఆత్మహత్య యత్నం చేస్తున్నారు.
రిజల్ట్ రాదని ఎందుకు అనుకోవాలండి?
మరి తొమ్మిది సంవత్సరాల నుంచి తొమ్మిది సంవత్సరాల నుంచి వాళ్ళు తిరగనంత తిరిగి తిరిగారు కదా కోర్టులో ఉన్నారు సార్ కోర్టులో కోర్టులో ఈ నాలుగు ఎకరాల పొలం లేదు కదా సార్ కోర్టులో.
ఎందుకు అనుకోవాలా? అది అది కోర్టులో ఉంది కోర్టులో కోర్టులో ఉన్నది కాబట్టి ఏ ఎవరు కూడా దాని మీద డెసిషన్ తీసుకోలేరు. అవును, కోర్టులో ఉంది నాలుగు ఎకరాల ముప్పై రెండు సెంట్లు కోర్టులోనే ఉంది
విఆర్ఓని సస్పెండ్ చేసే కూడా గమ్మున ఉంటుంది ఎందుకు ఉండదు చెప్పమని చెప్పు.
పెండింగ్
సార్ సార్
చెప్పమని చెప్పు
నడుస్తుంది
అండి.
మాట.
రెండు ఎకరాల కోర్టులో నడుస్తుంది. ఆ రిమైనింగ్ రెండున్నర ఎకరాలు వచ్చేసి ఇప్పుడు.
లోకల్.